జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లోనే చాలా స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే ఆయన మొదటి సినిమా నిన్ను చూడాలని అనే సినిమాలో ఎంత లావుగా, బొద్దుగా ఉన్నారో మనందరికీ తెలిసిందే. నిన్ను చూడాలని సినిమా నుండి రాఖీ వరకు ఈయన చబ్బీ స్టేజ్ నుండి ఫ్యాటీ షేప్ వరకు వచ్చేసారు. అయితే ఆ టైంలో చాలా మంది హీరోలు తమ బాడీని ప్రాపర్ షేప్లో మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం నేను నటన చాలా బాగా చేస్తున్నాను. అలాగే డ్యాన్స్లో కూడా హీరోయిన్స్తో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. అలాంటప్పుడు నేను బొద్దుగా ఉంటే ఏంటి, ఎలా ఉంటే వారికి ఏంటి అని ఎవరు ఎన్నిసార్లు చెప్పినా కూడా వినకుండా జూనియర్ ఎన్టీఆర్ బరువు తగ్గలేదట. అయితే మొదటిసారి జూనియర్ ఎన్టీఆర్ రాఖీ సినిమా చేస్తున్నప్పుడు తెర మీద తనని చూసుకొని ఆ పాత్రకి తాను పూర్తి న్యాయం చేయలేదు అని భావించి దానికి కారణం తన బాడీ అని అసలు విషయం తెలుసుకొని చాలా బాధపడ్డారట. అయితే ఎలాగైనా బరువు తగ్గాలని అనుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఇక అదే టైంలో రాజమౌళి తన దగ్గరికి యమదొంగ సినిమా తీయాలని వచ్చారట. ఇక అక్కడికి వచ్చిన రాజమౌళి జూనియర్ ఎన్టీఆర్ని చూసి మొహం మీదనే మీరు చాలా చండాలంగా ఉన్నారని చెప్పారు రాజమౌళి. సగం మంది ఆడియన్స్ అయితే నీ సినిమాలు చూడడమే మానేశారు. ఇక మీరు ఇంత లావు ఉండేసరికి చాలా మంది యూత్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మీ సినిమాలు చూడడం, మిమ్మల్ని పట్టించుకోవడం మానేశారు అని మొహం మీదే అన్నారట. అయితే ఈ మాటలకు చాలా హర్ట్ అయిన జూనియర్ ఎన్టీఆర్ వెంటనే వర్కౌట్స్ వంటి చేయకుండా పెయిన్ఫుల్ ట్రీట్మెంట్ అయిన బాడీ షేపింగ్ మెకానిజం లైపోసెక్షన్స్ చేయించుకుంటూ ఆయన తర్వాత తన బాడీని కరెక్ట్ షేప్లో ఇప్పటి వరకు కూడా అదే ఫిజిక్ని మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇలా ఆ రోజు రాజమౌళి మొహం మీద అనేసరికి జూనియర్ ఎన్టీఆర్ తన బాడీని మార్చుకున్నారట. అయితే ఎన్టీఆర్ చేసిన సినిమాలని కనుక మనం ఒకసారి గమనిస్తే ఎన్టీఆర్ వరుస ఫ్లాప్ సినిమాలతో నటించాడు. ఈయన ఇప్పటి వరకు చేసిన చాలా సినిమాల్లో కొన్ని సినిమాల్లో ఆది, సింహాద్రి, బృందావనం, అదుర్స్ లాంటి సినిమాలు ఈయనలోని కొత్త యాంగిల్స్ని చూపిస్తాయి.
ఇక ఇప్పుడు టెంపర్ సినిమా నుంచి వరుసగా ఆరు సినిమాలు హిట్ కొట్టిన స్టార్గా గుర్తింపు పొందుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్.